హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనం ఎగ్ తోటి డీప్ ఫ్రై చేసుకుందాం దొండకాయ. ముందుగా సాల్ట్ అను కొంచెం పసుపు వేసుకొని సాల్ట్ పసుపు బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. బాగా దొండకాయకి ఇవన్నీ పట్టాలి. ఉప్పు పసుపు బాగా పట్టాక ఏమేమి వేయాలో చెప్తాను చూడండి. ఎవరైనా దొండకాయ చేయడం చేతగాని వాళ్ళు ఇలా ట్రై చేయండి. డీప్ ఫ్రై ఎలా చేసుకోవాలో బాగా కలుపుకోవాలి. బాగా కొంచెం అల్లం పేస్ట్ వేసుకొని బాగా కలపాలి. తర్వాత జీలకర్ర ధనియాల పొడి, కొంచెం అంటే కొంచెం జీలకర్ర ధనియాల పొడి వేసుకోవాలి. తర్వాత కారం కొంచెం ఎక్కువే పడుతుంది ఫ్రెండ్స్, దొండకాయ కొంచెం హాట్గా ఉంటుంది కదా. కారం వేసుకున్నాక ఇవి 3 ఎగ్స్ యాడ్ చేసుకుందాం. ఎగ్స్ కూడా బాగా కలుపుకోవాలి. ఎగ్స్ తోటే మనం దొండకాయని మిక్స్ చేసుకోవాలి, వాటర్ వేసుకోకూడదు. ఇంకా వాటర్ లేకుండా మనం దొండకాయని కలుపుకోవాలన్నమాట. తర్వాత కొంచెం బియ్య పిండి ఎక్కువ వేసుకుంటే బాగా క్రిస్పీనెస్ ఎక్కువగా ఉంటుంది, కొద్దిగా వేసుకుందాం. అది కూడా బాగా మిక్స్ అయ్యాక శనగపిండి కూడా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా కలపాలి, దొండకాయ బాగా పట్టేలాగా ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత కార్న్ఫ్లోర్ తెలుసుగా, మొక్కజొన్న పిండి. ఇది ముందే వేసుకోకూడదు, మీరు కలుపుకునేటప్పుడు లాస్ట్లో వేసుకోవాలి. లేదంటే ముక్కకి ఉప్పు కారం పసుపు పట్టదు. కార్న్ఫ్లోర్ అనేది అన్నీ వేసాక లాస్ట్లో వేసుకొని బాగా మిక్స్ చేసి, బాగా అంటే బాగా మిక్స్ చేసుకోవాలి. అందులో ఉన్న తడి, దొండకాయలో ఉన్న తడి అంతా అలా వచ్చేసేలాగా బాగా మిక్స్ చేసి కొంచెం సేపు నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఆయిల్ హీట్ అయ్యాక మనం ముందుగా కలుపుకున్న దొండకాయని డీప్ ఫ్రై చేసుకుందాం. చూసారా, ఇంతే. ఇంకా ఇలా మనం కలిపి పెట్టుకున్న మొత్తం డీప్ ఫ్రై చేసుకొని తీసేసుకోవడమే. ఇదిగో ఇలా ఫ్రై అయ్యిద్ది. ఎగ్ వేయడం వల్ల చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఎగ్ వేసి ఎలా ఉందో ట్రై చేసి నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. పప్పుచారులో, పప్పులో డిఫరెంట్గా ఉంటుంది ఫ్రై. ఒకసారి ట్రై చేయండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. మీకోసం ఇంకా మంచి వీడియోస్ పెడతాం.